జై శ్రీరామకృష్ణ. స్వామి బ్రహ్మానంద మహారాజ్. బలరాంబోస్ గారి గృహంలో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగిన హృద హృదయాన్ని చెల్లింపజేసే ఒక సంఘటనను నిర్వాణానంద స్వామి ఈ విధంగా తెలియజేశారు. ఒకరోజు మధ్యాహ్న భోజనం తర్వాత బ్రహ్మానంద స్వామి విశ్రాంతి తీసుకునే ముందు ఒక బాలిక తన సోదరునితో కలిసి మహారాజును చూడడానికి వచ్చింది. నిర్వాణానంద స్వామి మహారాజుకి విషయం తెలుపగా ఆయన ఆ బాలిక తను సాయంత్రం నాలుగు గంటలకు చూడవచ్చునన్నారు. కానీ ఆ బాలిక పట్టుపట్టడంతో మహారాజా ఆమెను తన గదిలో తనను చూడడానికి అనుమతించారు. ఆయనను చూడగానే ఆ బాలిక ఏడవనారంభించింది. ఆ తర్వాత శ్రీరామకృష్ణుల చిత్రపటం చూచు చూపుచూ ఆమె ఈ విధంగా అన్నది. నన్ను మీ దగ్గరకు వెళ్ళమని చెప్పారు మహారాజ్. ప్రేమపూర్వకంగా ఏమైందో చెప్పమ్మా అన్నారు. అప్పుడామె తన కథ చెప్పింది. ఆమె పద్నాలుగవ ఏట వివాహం జరిగింది. వివాహమైన రెండు వారాలకే ఆమె భర్త చనిపోయాడు. నిరాశమయమైన భవిష్యత్తును తలుచుకొని ఆ బాలిక హృదయపూర్వకంగా ప్రార్థించింది. ఓ ప్రభు, నా గతి ఏమవుతుంది? నేను ఒంటరిదానను, నిస్సహాయురాలను, నేనేం చేయగలను? దయచేసి నాకు ఒక దారి చూపు. ఒక సంవత్సరం తర్వాత ఒకరోజు రాత్రి శ్రీరామకృష్ణులు ఆమెకు స్వప్నంలో దర్శనమిచ్చి ఈ విధంగా అన్నారు. విలపించకమ్మా, నా పుత్రుడు రాఖాల్ బాగ్బజార్లో ఉన్నాడు. అతడి దగ్గరికి వెళ్ళు, నీకతడు సహాయం చేస్తాడు. ఆమె అంతకు ముందెన్నడూ శ్రీరామకృష్ణుల గురించి కానీ రాఖాల్ గురించి కానీ విని ఉండలేదు. తన స్వప్నం గురించి అత్తమామలకు తెలియజేయకుండా ఆమె దక్షిణేష్ దక్షిణ కలకత్తాలోని టోలీగంజ్లో ఉంటున్న తల్లిని చూద్దామని వచ్చింది. ఆవిడకు శ్రీరామకృష్ణుల గురించి తెలుసు. తల్లి ఆజ్ఞానుసారము ఆమె ఉద్బ ఉద్బోధనలో ఉన్న శారదానంద స్వామి వద్దకు వెళ్ళింది. ఆయన ఆమెను మహారాజ్ వద్దకు పంపారు. ఆ బాలిక మహారాజ్ వద్ద రెండు గంటలున్నది. ఆ సమయంలో ఆయన ఆ బాలికకు మంత్రదీక్షను అనుగ్రహించారు. అప్పుడు ఆయన నిర్వాణానంద స్వామిని ఆమెకు ఆమె సోదరునకు భోజనం భోజనమిమ్మని చెప్పారు. ఆ తర్వాత ఆ బాలిక సన్యాసిగా అయి ఒక ఆశ్రమాన్ని స్థాపించింది. జై శ్రీరామకృష్ణ.